చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి అంశం ఏమిటి అంటే అసలు మా రాశిని బట్టి లేదా మా పేరుని బట్టి ఎటువంటి వాహనం కొనుక్కుంటే మంచిది అంటే ఏ బ్రాండు ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అని అడుగుతున్నారు నిజంగా ఉంటుందా ఎందుకంటే మనకు చూడండి పాతకాలంలో గుడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన వేళ అంటారు గుడ్డు అప్పట్లో గుడ్లు అంటే ఏంటంటే వాళ్ళకి ఆవు కావచ్చు గుర్రాలు కావచ్చు ఇట్లాంటివి ఇప్పుడు మరేమిటి ఇప్పుడు మనకి వాహనాలు అయితే దీన్ని అసలు ఎలా చూడాలి మనకి చతుర్థ స్థానము అంటారు అంటే లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకుంటాం లేకపోతే రాసి తెలిస్తే రాశి నుంచి మీరు ఏదైతే అయిందో మేషం నుంచి మేన వరకు నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు దాన్ని బట్టి అసలు మీ పేరు మీద వాహనం కొనొచ్చా కొనకూడదా కొంటే ఏ వాహనం కొనాలి ఏ రంగు ఏ నంబర్ ఉంటే మంచిది అనేటువంటి అంశాలు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కలుగుతుంది దాని ద్వారా మీరు ఒక వాహనం కానీ గృహంగానే కొనుక్కునే సమయము కొనుక్కున్న తర్వాత మీకు బాగా కలిసి రావాలంటే రంగు అందరూ తీసుకోవాలి ఏ బ్రాండ్ తీసుకుంటే మంచిది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేను అయినప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులంతా అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం వృషభం వారికి మీకు ఈ వృషభ రాశి కానీ లగ్నం కానివ్వండి చతుర్థాధిపతి రవి అవుతాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు మాత్రం నాలుగో స్థానంలో కేతు ఉంటున్నాడు కాబట్టి వాహన గృహ సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి తీసుకునేటువంటి ప్రధానంగా తీసుకోవాల్సిన అంశం ఇక రెండో విషయం ఏంటంటే మీరు ఏ రంగు తీసుకుంటే మంచిది ఫోర్త్ లార్డ్ ఈజ్ సన్ అవుతాడు సో వన్ నెంబర్ ప్రిఫర్ చేయడానికి బాగుంటుంది లగ్న రిచ్చా రాశి రిచార్ చూసుకుంటే అదేవిధంగా ఆరెంజ్ కలర్ మరియు కొంచెం రాయల్ లుక్ ఉండేటువంటిది ఎందుకంటే సన్ ది ఆల్ ప్లానెట్స్ కింగ్ అనమాట కొంచెం రాయల్ లుక్ ఉండేటువంటి వాహనం మీకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే సన్ కనుక బాగున్నాడు లేదా సన్ వెళ్ళి ఇంకో గ్రహంతో దేనితోనైనా కలిశాడు ఉదాహరణకి అప్పుడు ఆ గ్రహం ఈ గ్రహం కంటే బలంగా ఉంటే అప్పుడు ఆ కలర్స్ మీకు ఇంకా బాగుంటాయి బట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం ఆరెంజ్ కలర్ ఈజ్ యువర్ ప్రిఫరెన్స్ కలర్ గుర్తుపెట్టుకోండి అలా కాదండి మాకు ఫోర్త్ హౌజ్లో ప్లానెట్స్ ఉండి కొంతమందికి ఎలా ఉంటుందంటే అక్కడ పితృదోషం ఏర్పడుతుంది అంటే శని రాహుల్ ఉంటారు అప్పుడు జాగ్రత్తగా ఉండాలి అదీ కాకుండా మీరు ఎప్పుడైనా వాహనం తీసుకునేటప్పుడు కూడా మీ యొక్క భావం మీదకి ఏ గ్రహాల యొక్క దృష్టి ఉంది ఇప్పుడు కేతు ఉన్నాడు ఏదో ఒక డిస్ డిస్టర్బెన్సెస్ డిస్ప్యూట్స్ వస్తూ ఉంటాయి అలా కాకుండా ఏ గ్రహం సన్ వెళ్ళి ఏ గ్రహంతో కలిసి ఉంది అదేవిధంగా నాలుగో స్థానం మీద శుభగ్రహాలు ఉన్నప్పుడు కనుక తీసుకున్నట్లయితే మరింత బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అదేవిధంగా కొంతమంది వాహనంలో పెట్టుకునేటువంటి ఇష్టదైవాన్ని పెట్టుకుంటూ ఉంటారు మీరు విష్ణుమూర్తిని పెట్టుకోవచ్చు లేదా సూర్య భగవాను కూడా పెట్టుకోవచ్చు దానివల్ల ఏమో దానివల్ల ఏమవుతుందంటే మీ ఇష్టదైవం పెట్టుకోవడము ఇది ఇక్కడ ఏంటంటే మనం వాహనం బయలుదేరేటప్పుడు ఒక్కసారి మనం మొక్కుకుంటాం మీ పంచమాధిపతి ఎవరు బుధుడు అవుతాడు బుధుడుకి అధిష్టాన వెంకటేశ్వమి విష్ణువు ఇలాంటి రూపాలన్నీ కూడా లేదా సూర్య భగవానుడు వాహనానికి న్యాచురల్గా పూర్తలాడు కాబట్టి కాకపోతే ఇప్పుడు రాబోయే నవంబర్ వరకు కాస్త గణపతిని తలుచుకొని బయలుదేరండి అన్ని విధాలా బాగుంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి వర్గు అనేటువంటిది గృహానికి ఎలా అయితే వాడతామో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ ఒక వాహనం విషయంలో కూడా కొన్ని సంవత్సరాల తరబడి నేను రీసెర్చ్ చేసినప్పుడు అంటే ఒక పేరు గల వ్యక్తికి ఏ వాహనం తీసుకున్నప్పటి నుంచి అతనికి బాగా కలిసి రావడం జరుగుతుంది అది మెయిన్ బ్రాండా లేకపోతే అందులో సబ్బా అంటే మెయిన్ బ్రాండ్ అండ్ సబ్ కూడా బాగా పనిచేస్తుంది అంటే ఎట్లాగా అంటే ఇప్పుడు మనకి చూడండి ఆ నుంచి అమ్మ లోపల ఉండే బ్రాండ్స్ అనుకోండి అంటే ఆడి ఈ అంటే ఇంకొక ఇంకొక బ్రాండ్ ఊ అంటే ఇంకోటి అట్లా అంటే మొదటి అక్షరం వచ్చేలాగా ఎగ్జాంపుల్ అయ్యి అనుకోండి ఇన్నోవా అట్లా ఏంటంటే ఆ నుంచి అమ్మహా అక్షరం లోపల మీ పేరు ఉందనుకున్నా ఉదాహరణకి అప్పుడు మీరు మీ యొక్క తీసుకునే వాహనం ఆ నుంచి అమ్మహా లోపల వచ్చే బ్రాండ్ ఉండే వాహనము లేదా చచ్చాజా జా అక్షరాలు ఓకే జా అంటే జగ్వార్ ఉదాహరణ చెప్తున్నా అదేవిధంగా లావా వా అంటే ఓల్వా ఇట్లా యా అంటే యాలో కూడా ఏదైనా వచ్చిందనుకోండి ఎస్డీ టూ వీలర్ అనుకోండి ఎస్డి బైక్ అలా మీరు తీసుకొని చూడండి ఖచ్చితంగా బాగుంటుంది అదేవిధంగా మనకి అష్టవర్గుల్లో మనం ఆ వర్గు గురించి చెప్పుకున్నాం ఇప్పుడు ఒకవేళ కక్కాకాగా అక్షరాలతో మీ పేరు ఉందంటే కళ్యాణ్ కావచ్చు గా అంటే గంగాధర్ కావచ్చు జ్ఞానేష్ కావచ్చు ఇట్లా ఉందనుకోండి ఉదాహరణకి మీ పేరు అప్పుడు మీరు కక్కగాగా స్వవర్గులో ఉండేటువంటి అక్షరాలు గల వాహనం తీసుకోవచ్చు లేదా శేషాసాహా యార లావా షే అంటే సుజుకి వెహికల్ ఉంది అట్లా అనమాట వా అనుకోండి విచ్యూస్ విఏఆర్ టీవీఎస్ విచ్యూస్ ఉంది ఇప్పుడు ఇవాళ రేపు వాక్స్ వ్యాగన్లో అట్లా ఉదాహరణకి చాచా చచ్చా అక్షరాల్లో మీ మొదటి పేరు ఉంది మొదటి అక్షరంలో మీ అంటే చాలా చందన్ చందన అది స్త్రీకైనా పురుషుడికైనా ఒకటి ఎవరు తీసుకుని గుర్తుపెట్టుకోండి అలా ఉన్నప్పుడు మీరు తీసుకునే వెహికల్ చాజా చచ్చా అక్షరాల్లో ఉండేటువంటిది ఇంకా అంటే ఇందాక నేను చెప్పినట్టుగా జగ్వర్ కావచ్చు అదేవిధంగా శేషాహ లేదా ఆనుంచమ్హా వరకు అంటే ఆడి అట్లా అనమాట ఇప్పుడు అదే కనుక టాటా డా అక్షరాల్లో మీ పేరు ఉందనుకోండి ఉదాహరణకి అంటే ట డా మీ అందులో మీ పేరులో మొదటి అక్షరం అది అయింది అప్పుడు మీకు పబ్ మా అనే అక్షరాలు గల వెహికల్ అంటే మా అంటే మెర్సిడిస్ ఉంటుంది కదా అట్లా అదేవిధంగా అమ్మహ లేదా కాకా గక అక్షరాలు కా అంటే ఏంటి కియా వెహికల్ అట్లా అదేవిధంగా మీ ఎగ్జాంపుల్ మీ పేరు తాత నా నాటి ఉదాహరణ నా పేరే నానాజీ పట్నాయక్ అనుకుందాం ఇప్పుడు నాకు తాత దాదాన్న అక్షరాల్లో ఉండేటువంటి గల వెహికల్ కానీ లేకపోతే యారాలావా లా అంటే లెక్సస్ ఉంది వా అంటే వోల్వా ఉంది అట్లా లేదా కక్కాకాగా అక్షరాలు కా అంటే కియా కా అంటే సంథింగ్ దానికి ఏదైనా ఒక పేరు వస్తుంది కదా అట్లా ప్లస్ అదీ కాకుండా మనకి చచ్చా చచ్చ అక్షరాల్లో ఉండేటువంటిది ఏదైనా వెహికల్ కూడా తీసుకోవచ్చు ఇక అదేవిధంగా మీ పేరులో మొదట అక్షరం కనుక పాప మా అక్షరాల్లో ఉందనుకోండి పా అంటే బనీంద్ర మా అంటే మధుకర్ మధు ఇట్లాంటి పేర్లు ఉన్నాయి ఉదాహరణకి అలాంటప్పుడు మీరు పాపా మా అక్షరాల్లో ఉండేటువంటి వెహికల్ తీసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది అదేవిధంగా శేషాసాహ అక్షరం ఉండాలి వెహికల్లోని అండ్ చచ్చా జా అక్షరాలు లేదా టట్టా డాడ్డా అక్షరాల్లో ఉండే వెహికల్స్ మీకు బాగా కలిసి వస్తాయి ఇక అదేవిధంగా మీ ఉదాహరణకి మీ పేరు కనుక యావాక్షరాలు యా అంటే యాదగిరి రా అంటే రమేష్ అనుకుందాం ఉదాహరణ రమేష్ రావాలని రూ లేదు రాము కూడా రావచ్చు రాజు కూడా రావచ్చు ఉదాహరణ చెప్తున్నా యార లావాక్షరాలతో మీ పేరు ఉందనుకోండి అప్పుడు యారా లావాక్షరాలతోనే ఉండే పేరులో ఉండే కార్ అంటే రోల్స్ రాయరు రేంజ్ రోవరు ఇలాంటివి ఉంటాయి కదా అదేవిధంగా ఆనుంచమ్మ వరకు ఉండే అక్షరాలుగా పేర్లుండే వాహనము లేదా టాటా నా కానీ తాతా తాత నా కానీ అక్షరాలు ఉండేటువంటివి తీసుకోవచ్చు మొదలక్షరం ఆ కారుకు ఆ పేరు ఉండాలి అదేవిధంగా శేషాసాహ శేషగిరి రావు ఇలా పేరు ఉంది ఉదాహరణకి చెప్తున్నా శేషాసా సా అంటే సావిత్రి సంతోష్ ఇలా ఉంటాయి కదా ఇలాంటి పేర్లు ఉన్నటువంటి వారికి శేషాసాహ అక్షరాలతో కనుక మొదలక్షరం ఏదైతే ప్రారంభమవుతుందో ఆ వాహనము అదేవిధంగా మీకు కాకా గా అక్షరాలు అంటే మూడో వరకు అదేవిధంగా తాత తాత పాపా బాబామ్మ ఈ రకంగా మీరు ఆ నుంచి మహా వరకు మొత్తం అష్టవర్గులది మనం తెలుసుకుందాం అదేవిధంగా మరి న్యూమరికల్గా అని అనుకుందాం న్యూమరికల్గా అంటే ఏంటి వన్ నెంబర్లో మీరు పుట్టారు ఉదాహరణకి అప్పుడు దీన్ని డెస్టినీ నెంబర్ ఏంటి అంటే వన్ నెంబర్ బర్త్ నెంబర్ అయితే డెస్టినీ నెంబరు పూర్తి అంటే డేటు మంత్ ఇయరు గనక తీసుకొని దాన్ని మొత్తం కూడేమనుకుంటే ఒక నెంబర్ వస్తుంది అంటే ఏంటి వన్ మంత్ వన్ డే టు వన్ మంత్ అంటే టూ అయింది టూ థౌజండ్లో పుట్టారు మీరు అంటే ఏమవుతుంది సున్నాలు తీసేస్తే టూ అంటే ఫోర్ అంటే వన్ వన్ ప్లస్ వన్ టూ టూ ప్లస్ టూ ఫోర్ అంటే మీది డెస్టినీ నెంబర్ నాలుగు అవుతుంది బర్త్ నెంబర్ వన్ అవుతుంది ముప్పై సంవత్సరాల లోపల మీ వెహికల్ అయితే కనుక మీ డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ ఏది ప్రిఫర్ చేయాలంటే బర్త్ నెంబర్ ప్రిఫర్ చేయాలి కానీ ఈ డెస్టినీ నెంబర్ అప్పుడు లైఫ్ లాంగ్ మనకు వస్తుంది బర్త్ నెంబర్ కూడా పనికొస్తుంది కానీ బర్త్ నెంబర్ కంటే డెస్టినే నెంబర్ ఇంకా బాగా పనిచేస్తుంది లాంగ్ ఉదాహరణకి మీకు డెస్టినే నెంబర్ బర్త్ నెంబర్ వన్ అయింది అప్పుడు మీరు మీ కారు కానీ మీ కార్ నెంబర్ కానీ ఎంచుకోవడం ఎలాంటిది ఎంచుకోవాలి అంటే అంటే కొంతమందికి మరి లగ్నాలు ఇవన్నీ తెలియవు కదా ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది అలాంటప్పుడు మీరు వన్ నెంబర్ కానీ త్రీ నెంబర్ కానీ టూ నెంబర్ కానీ అదేవిధంగా వన్ టూ త్రీ నైన్ సెవెన్ మీకు లక్కీ నెంబర్స్ అవుతాయి అంటే మొత్తం కూడిన లేకపోతే ఆ నెంబర్లు ఎక్కువగా ఉన్నాయి అయితే ఇందులో మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ప్లానెట్ బలంగా ఉందో తీసుకుంటే ఇంకా బాగుంటుంది ఒకవేళ టూ నెంబర్లో పుట్టారు మీరు ఉదాహరణకి భర్తా డెస్ట్ అప్పుడు వన్ టూ త్రీ సెవెన్ నైన్ త్రీ నెంబర్లో పుట్టారు వన్ టూ త్రీ సెవెన్ నైన్ ఇక్కడ కూడా ఫోర్ నెంబర్లో పుట్టారు ఇక్కడ మాత్రం మారుతుంది ఎలాగ అంటే ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ ఎయిట్ కూడా మంచిదే ఫోర్కి ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అదేవిధంగా ఫైవ్ నెంబర్లో పుట్టారు అనుకోండి ఫైవ్ సిక్స్ ఎయిట్ ఫోర్ కూడా పనిచేస్తుంది అదేవిధంగా సిక్స్ నెంబర్లో పుట్టారు ఫైవ్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అనేది పనికి వస్తుంది ఒకవేళ